నమస్తే. ఈరోజు మీతో ఒక గంభీరమైన విషయాన్ని మాట్లాడాలనుకుంటున్నాను. మొన్న రోడ్డు మీదుగా వెళ్తుంటే భగవద్గీత వినిపించింది. ఏమిటా అని చూస్తే ఒక శ్మశాన వాటిక దగ్గరలో ఒక శవాన్ని తీసుకెళ్తూ ఘంటసాల గారి శ్లోకాలు క్యాసెట్ పెట్టి తీసుకెళ్తున్నారు. ఎందుకో మనస్సు చివుక్కుమన్నది. అది విన్న తర్వాత, ఆ దృశ్యం చూసిన తర్వాత మనస్సు పరిపరి విధాల పోయింది, రకరకాల ఆలోచనలోకి పోయింది. అవి ఏమిటంటే, చిన్నప్పుడు ఘంటసాల గారి ఆ శ్లోకాలు, భగవద్గీత శ్లోకాలు మైకులో రామాలయం మీద వినేవాళ్ళం. మా ఊళ్ళో మొండ్రాయిలో పోషాల చిన్నవీరయ్య గారు పొద్దున్నే 4 గంటలకి ఆయన మైక్ పెట్టి ఆయనే పాడేవాడు. మాకు తెలిసిన ఘంటసాల పోషాల చిన్నవీరయ్య గారు అసలు ఆయన రామాలయం కట్టి ఎంత అద్భుతంగా సేవ చేశాడో. ఆయన అట్లా 4 గంటలకే లేచి తను పాడుతూ ఉండేవాడు. పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినాం మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంబా త్వామనుసందధామి భగవద్గీతే భవద్వేషిణీం. ఆయన పాడుతుంటే ఆయన ఆ పొద్దున్నే 4 గంటలకు వినడం వల్ల వచ్చిన శ్లోకాలు ఇవి. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మఫల హేతుర్భూ మాతే సంగోస్త్వ కర్మని యత్ర యోగీశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః. ఈ శ్లోకాలన్నీ ఆయన పాడుతుంటే విని వచ్చినవి మాకు. మాకప్పుడు చిన్నప్పుడు ఏ శవం ఊరేగింపులోనూ భగవద్గీత వినలే. పవిత్రమైనటువంటి శ్రీరామనవమి రోజున మాకు లవకుశ పాటలు, భగవద్గీత, ముందు భగవద్గీతే, ఇది అయిపోయిన తర్వాత లవకుశ పాటలు వచ్చేవి. మరి ఇప్పుడెందుకు ఒక శవాన్ని వైకుంఠ రథంలో తీసుకెళ్తున్నప్పుడు భగవద్గీత వేస్తున్నారో ఇప్పటికీ నాకు అంతు చిక్కలేదు, అంతుపట్టలేదు. పైగా బాధ కూడా కలుగుతోంది. ఎంత చక్కని భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని, సందేశాన్ని ఎవరికి వినిపిస్తున్నాం మనం? పైగా మళ్ళా మనం అందరం దైవారాధకులం, గుడికి వెళ్ళేవాళ్ళం.
హిందూ ధర్మం కోసం కొట్లాడే వాళ్ళం. అసలు ముందుగా హిందూ ధర్మములో అమలు చేయాల్సినటువంటి పని ఏమిటైనా ఉంది అని అంటే నా అభిప్రాయం ప్రకారం శ్మశాన వాటిక దగ్గరికి తీసుకెళ్తుంటే భగవద్గీత క్యాసెట్ వేయడం అనేది ఆపాలి. అదొక్కటి చేస్తే అన్నీ సర్దుకుంటాయి. దానివల్ల ఇండ్లలో ఎవరు భగవద్గీత వేయట్లేదు, చదివే వాళ్ళు ఎలాగూ లేరు, భగవద్గీతను చదువుకునే వాళ్ళు చాలా తక్కువ మంది. కనీసం ఇప్పటి పిల్లలకో పెద్దలకో చదివే తీరిక లేకపోతే పోనీ వినైనా వాటిని నేర్చుకొని కొంచెం ఆ సందేశాన్ని నేర్చుకోవచ్చు కదా. ఇళ్ళలో ఎవరు వేయరు. ఎందుకు వేయరంటే అది ఇక్కడ వేసేది కాదు అన్నట్టు అయిపోయింది ఈ తరానికి. ఎంత బాధాకరమైన విషయం ఇది. మన కుటుంబంలో నుంచి, మన ఇంటిలో నుంచి, మన హృదయంలో నుంచి, మన మనస్సులో నుంచి, మన మెదళ్లలో నుంచి భగవద్గీతను మనమే దూరంగా జరుపుకుంటున్నాం. ఎవరు ఆలోచించాలి ఈ విషయాన్ని? మనమే కదా ఆలోచించాల్సింది. వైకుంఠ రథంలో ఊరేగింపుగా వెళ్తున్నప్పుడు అది వేస్తారు. అది వేశారంటే పోయినాడు అని అర్థం. అంటే ఎవరి కోసం భగవద్గీత కృష్ణుడు అర్జునుడికి ఎవరి కోసం చెప్పాడు? పోయినోడు కోసం చెప్పాడా? బ్రతికున్నప్పుడు దాన్ని ఆచరించమని చెప్పాడా? అర్జునుడు కురుక్షేత్రములో చుట్టూ చూసినప్పుడు అందరూ తన వాళ్ళే కనిపిస్తున్నారు. తన కర్తవ్య పాలన చేయకుండా అన్నీ పక్కకు పెట్టి, కృష్ణ నేను వీళ్ళని ఏమనలేదు, వీళ్ళందరూ నా వాళ్ళు అన్నారు. అప్పుడు కృష్ణుడు అన్నాడు, పిచ్చివాడా, నా నీ ఏమిటయ్యా, ఇప్పుడు నీ కర్తవ్యం ఏమిటో అది నువ్వు చేయాలి. కర్తవ్య నిర్వహణ, కర్తవ్య పాలన చేయాలి నువ్వు. అది పక్కకు పెట్టి వీళ్ళందరూ నా వాళ్ళు, ఇదంతా నేనే చేస్తున్నాను, నేను యుద్ధం చేయడం వలన ఈ కౌరవులు అందరూ చచ్చిపోతారు అనుకుంటున్నావా నువ్వు? నీ వెనక ఉండి నడిపించేది నేను, కేవలం కర్తవ్య నిష్ట మాత్రమే నేది అని ధైర్యం నూరిపేస్తాడు. ఎవరికి? అర్జునుడికి. అర్జునుడు అంటే ఎవరు? మనమే అర్జునులం. కురుక్షేత్రం ఏంటి? జీవితమే కురుక్షేత్రం. పొద్దున్నే లేస్తే 100 సమస్యలు, అన్ని సమస్యలతో కొట్టుమిట్టాడుతుంటాము. అప్పుడు మనం ఈ బాణాలన్నీ వదిలేస్తాం. అప్పుడు ఈ కర్తవ్య బోధ ఎవరో ఒకరు చేయాలి కదా. ఒక దివ్యవాణి భగవద్గీత సందేశం, నీ పని నువ్వు చేయవయ్యా బాబు, నువ్వేమైనా ఈ ప్రపంచాన్ని సృష్టించావా? లేదంటే నువ్వు చేయడం వల్లనే మొత్తం ఈ సృష్టి అంతా ఇట్లా ఉందా? నువ్వు చేయకపోతే ఇదంతా జరగదా? కానీ నువ్వు ఏం చేయాలని ఈ భూమి మీదకి వచ్చినావో నీ కర్తవ్యం ఏమిటో నువ్వు చెయ్యి, ఫలితము నీకేమి రావాలో అదే వస్తుంది. ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే ఈ మానవ జన్మ వచ్చింది. మానవ జన్మ వచ్చిన తర్వాత నువ్వు ఏమి చేయాలో అది చేయాలి. అది చేయకుండా తప్పించుకోవడానికి పలాయనవాదం పడతానంటావేంటి? పలాయనవాదం వద్దు, నీ కర్తవ్య నిర్వహణ ఏదైతుందో అది చెయ్యమని కృష్ణుడు అర్జునుడికి బోధించాడు. అంటే అర్థం ఆ నెపంతో మనందరికీ చెబుతున్నాడు. అంటే బతికున్నప్పుడు కదా చేయాల్సిందే. శవం భగవద్గీత ఎట్లాగూ వినదు. పోనీ అక్కడ వెళ్ళే వాళ్ళు వింటారా? ఎవరు వింటారు? అప్పుడు ఆ వినేది రోజు పొద్దున్నే లేచి 4 గంటలకి ఆ గుడి ప్రాంగణం నుంచి వచ్చేటువంటి భగవద్గీత శ్లోకాల నుండి కాస్త శ్మశాన వాటికలో భగవద్గీత విని ఎవరైనా ఆచరించే వాళ్ళు ఉంటారా? ఘంటసాల గారుంటే ఏమిటి పరిస్థితి? ఆయన మరోమారు ఎంత చలించిపోయేవాడు మానసికంగా, మరోమారు మానసికంగా చచ్చిపోయేవాడు ఘంటసాల గారు. పాపం ఆయన గంగాధర శాస్త్రి గారు తన బోళ్ళంత డబ్బు ఖర్చు పెట్టి భగవద్గీతలోని 18 అధ్యాయాలను తిరిగి పారాయణం చేశాడు, తిరిగి చదివాడు, క్యాసెట్లలో రూపొందించాడు. గంగాధర శాస్త్రి గారు మంచి ప్రతిభావంతులు, అద్భుతమైనటువంటి ఘంటసాల గారి ప్రతిభ వీరికి అబ్బింది. అదృష్టవంతులు, మహానుభావులు. ఎంతో ధారపోసి తన జీవితాన్ని ధారపోసి ఆ భగవద్గీతను కాపాడడానికి ప్రయత్నం చేస్తుంటే మనం చదవాల్సిన అవసరం లేదు, కనీసం వినకూడదా? మనం మళ్ళా మన ధర్మము, దేశము అన్నీ మనమే, మన భగవద్గీతను మనమే తీసుకెళ్ళి శ్మశానానికి తీసుకెళ్తున్నాం రోజు రోజుకు జరిపి. ఎక్కడో బాధ అనిపించింది, చాలా బాధగా ఉంది. ఎక్కడో ఒక చోట మార్పు మొదలవ్వాలి. ఎవరో ఒకరు దీనికి, ప్రతి ఒక్కళ్ళం అందరం బాధ్యులమే. కనీసం ఓ భగవద్గీత పుస్తకం ఎంతమంది పిల్లలకు తెలుసు ఈ రోజుల్లో? పుట్టినరోజు నాడు ఒక మొక్కను, బుక్కును బహుమతిగా ఇద్దామని నేనే ఒక నినాదం తీసుకున్నాను. ఎవరికైనా బహుమతులు, డబ్బులు, గిఫ్టులు, బొమ్మలు లేవు. ఇస్తే ఒక మొక్క, లేదంటే ఒక బుక్కు, అంతే, పుస్తకమే. ఒక భగవద్గీత పుస్తకాన్ని బహుమతిగా ఇస్తే ఎంత బాగుంటుంది. చాలా గీతా ప్రెస్ వాళ్ళవి చాలా తక్కువ ధరలో కూడా ఉంటాయి. ఏదో నాటికి వాళ్ళు చదువుకునే నాడు చదువుకుంటారు. కొన్ని శ్లోకాలు వచ్చినా మంచిదే. పోనీ కనీసం ఇంట్లో కొనుక్కొచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటే, పోనీ వింటే, ఇవన్నీ ఏమి చేయొద్దు, పుస్తకాలు కొనొద్దు, చదవద్దు, ఏమి చేయొద్దు. కనీసం మన ఇంట్లో వింటే, అది వినగానే ఫీలింగ్ ఏమొచ్చేసింది, అందరి మైండ్లో ట్యూన్ ఏమైపోయింది అని అంటే, ఆ భగవద్గీత వినిపిస్తుందంటే ఎవరో పోయారు. దయచేసి దయచేసి నేను చేయగలిగింది ఏమిటి అంటే, ఇట్లాంటి వాటిని మనం వ్యతిరేకించాలి, ఖండించాలి. ఇది మనకు నిత్యం ఎదురవుతున్నటువంటి సమస్య. ఇది నిత్య సంఘర్షణ. అక్కడ వెయ్యొద్దు. రేపు శ్రీరామనవమి వస్తుంది కదా, అక్కడ గుళ్ళల్లో గోపురాలలో వేద్దాం, మనం విందాం, ఇళ్ళలో వినిపిద్దాం. భగవద్గీత మన ఆరాధ్య గ్రంథం. దాన్ని ఎక్కడ పూజ గదిలో పెట్టాలి, మనం మన మనస్సులో పెట్టుకోవాలి, మన గుండెల్లో పెట్టుకోవాలి, దాచుకోవాలి. ఎక్కడైనా దారిలో పోతుంటే భగవద్గీత వినిపించడం ఏమిటండి? మామూలు పాటలకు, జానపద పాటలకు ఇచ్చిన ప్రాధాన్యత కూడా భగవద్గీతకి ఇవ్వకపోతే ఎట్లా? ఇది మనందరి బాధ్యత కదా. దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే మనుషులోయ్. మనమందరం మనుషులం. ఆయన పాపం పెద్ద ఆయన దేశం కోసం ఎంతో ఆరాటపడుతున్నాడు. మనం ఇంటి మీద జెండాలు ఎగరేసుకుంటున్నాం. అట్లాగే మన గుండెల్లో కూడా భగవద్గీతను ఆరాధించాలి, చదవాలి. మన ప్రతి ఇంట్లో భగవద్గీత మన ఆరాధ్య గ్రంథం ఉండాలి. కనీసం వినాలి. పాడిన వాళ్ళు బోళ్ళంతమంది ఉన్నారు. ఘంటసాల గారు ఉన్నారు, గంగాధర శాస్త్రి గారు ఉన్నారు, ఇంకా బోళ్ళంతమంది ఉన్నారు. పరిపూర్ణానంద స్వామీజీ గారి భగవద్గీత ప్రవచనాలు ఉన్నాయి. బోలెడన్ని వినాలనుకుంటే ఎన్నో ఉన్నాయి, మనసుంటే ఎన్నో మార్గాలు ఉంటాయి. కానీ ఈ బాహ్య ప్రకటనలు, ఈ ఆడంబరాలు, భగవద్గీతను తీసుకెళ్ళి వైకుంఠధామాలలో వేయడము, దాన్ని అవమానించడమే, గౌరవించకపోగా అవమానించడమే. ఇది చాలా బాధాకరమైన విషయం. మనందరిది బాధ్యత. రేపు భగవద్గీతకు కానీ, భారతదేశానికి కానీ, మన భవిష్యత్తు కానీ, మన పిల్లలకు కానీ, ధర్మానికి కానీ ఎక్కడైనా గ్లాని జరుగుతోంది అని అంటే అందులో మన భాగస్వామ్యం కూడా ఉన్నట్టే. మనం కూడా భాగస్వాములమే దాంట్లో, మనం కూడా బాధ్యులమే అవుతాం. మన బాధ్యత ఏంటి? భావితరాలకు భగవద్గీతను భవిష్యత్తుకు పవిత్రమైనటువంటి గ్రంథంగా అర్థం చేయించాలి. అందుకోసం మనమందరం ఇప్పటి నుండైనా కనీసం భగవద్గీతను ఆరాధించుదాం, కృష్ణుడు చెప్పిన సందేశాన్ని పాటించుదాం, 10 మందికి చెబుదాం. అర్థం చేసుకుంటారని ఆశిస్తూ ధన్యవాదాలు.